కార్తీక మాసం తొలి రోజు అయిన బుధవారం Kakinada rural Indrapalem Z bridge అగ్రహారం వద్ద శ్రీ లక్ష్మీ గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సాయిబాబా, శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయం వద్ద రుద్రాభిషేక సహిత రుద్రహోమాలు చేపట్టడం జరిగిందని తనికెళ్ల రాంబాబు, కె సతీబాబు, పురోహితులు బమ్మిడిపల్లి వెంకట సత్యనారాయణమూర్తి శర్మ పేర్కొన్నారు. బుధవారం తెల్లవారుజాము నుంచి రుద్రాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గురుస్వామి పద్మనాభస్వామి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. శివలింగానికి కులమతాలకు అతీతంగా స్వయంగా పూజలు నిర్వహించుకోవచ్చని తెలిపారు. ఉదయం 6 గంటల నుండి ఏకాదశ రుద్రాభిషేకం, సాయంత్రం 5 గంటల నుండి రుద్రహోమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ జగన్నాథం, ప్రభాకర్, మాధవ శర్మ, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పాలనలో ఇక్కడ మా లక్ష్మీ గణపతి సుబ్రహ్మణ్యేశ్వర అభయ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఈ సంవత్సరమే వీళ్ళందరూ కూడా కలిసి అందరి సహాయ సహకారాలతో ఇలా పార్థివలింగాన్ని పెట్టి ఈ నెల రోజులు కూడా కార్తీక మాసం నెల రోజులు కూడా అభిషేకాలు, రుద్రహోమం కార్యక్రమం కూడా నిర్వర్తిస్తున్నాము. అందులో కూడా మన పద్మనాభ స్వామి, బాబుపల్లి మూర్తి గారు, ప్రభాకరం గారు, విష్ణుభట్ల సత్యనారాయణ గారు అందరి యొక్క ఈ ఆలయ చైర్మన్ అయినటువంటి మల్లాది జగన్నాథం గారు అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ కడియాల సత్యబాబు గారు అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ నెల రోజులు కూడా అందరూ వచ్చి స్వామివారి అభిషేకం మీకు తోచినటువంటి ద్రవ్యాలతో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార మీ స్వహస్తాలతో స్వామివారికి అభిషేకం చేసుకుని అందరూ కూడా స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
ఇక్కడ ఈ కాలగట్టు మీద లక్ష్మీ గణపతి అభయాంజనేయ స్వామి షిరిడి సాయిబాబా గుడి దగ్గర మేము ఎప్పుడు కూడా విష్ణుభట్ల సత్యనారాయణ గారు ప్రధాన అర్చకులుగా ఉన్నారు. నేను చైర్మన్గా ఉన్నప్పటి నుంచి కూడా ఇక్కడ శివుడిని ఒక దాన్ని శివలింగం పెట్టి ఈ కార్తీక మాసంలో అభిషేకాలు అవి చేయాలని చెప్పేసి మేము ఎంతో కుతూహలంగా ఉండేవారు. కానీ ఈ సంవత్సరం మాకు మన పద్మనాభ స్వామి గారు, మూర్తి గారు, రాంబాబు గారు వీళ్ళ ఆధ్వర్యంలో మాకు శివుడిని పెట్టి అభిషేకాలు చేయడం, ఇది ఒక కులానికి సంబంధించి కాదు, స్పర్శలింగం. ఇది ప్రతి కులం వారు కూడా వచ్చి భగవంతుడి మీద ఒక స్నానం అభిషేకం చేసుకుని స్పర్శించి వెళ్ళవలసిందిగా కోరుతున్నానండి. ఇది అందరికీ కూడా ముఖ్యమైనటువంటి రోజులు కాబట్టి అందరూ తప్పకుండా విచ్చేసి సహకరించి మన గ్రామంలో వీరు అందరూ చేస్తున్నారు కాబట్టి సహకరించాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ.
సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. కార్తీక మాస శుభ సందర్భంలో కార్తీక మాస మహోత్సవం అనే కార్యక్రమము మనకి ఇంద్రపాలెము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం రోడ్లో గల ఈ అగ్రహారం నందు శ్రీ లక్ష్మీ గణపతి సుబ్రహ్మణ్యేశ్వర సాయిబాబా శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయం ఎదురుగుండా ఆ కమిటీ వారి యొక్క ప్రోత్సాహ ఆలయ కమిటీ వారి యొక్క ప్రోత్సాహంతో ఈ కార్తీక మాస మహోత్సవం మేము జరుపుతున్నాము. ఈ కార్యక్రమం వివరం ఏంటంటే ఉదయం 6 గంటల నుంచి మహాన్యాసపూర్వక ఏకాదశ వార రుద్రాభిషేకము స్వామివారికి జరుగుతున్నది, ఈశ్వరుడు వారికి. అలాగే సాయంత్రం తదనంతరము బిల్వార్చన, సాయంత్రం 5 గంటలకి లక్ష్మీ గణపతి మరియు సుబ్రహ్మణ్యేశ్వర మరియు రుద్రహోమము మరియు నవగ్రహ సహిత మృత్యుంజయ హోమము కూడా ఈ 30 రోజులు కూడా కార్తీక మాసం 30 రోజులు కూడా జరుగుతుందండి. తదనంతరం ప్రదోషకాలంలో కార్తీక దామోదరార్చన మరియు నీరాజన మంత్రపుష్పంలో కూడా దివ్య కళ్యాణంగా ఈ మాసాంతము కూడా జరుగుతూ ఉన్నాయి. ఎప్పటికీ కూడా ప్రతిరోజు కూడా ఏకాదశ వార రుద్రాభిషేకం చేస్తారు. కానీ మహారుద్రయాగం అనేది, రుద్రహోమం అనేది అరుదుగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ జనులందరూ కూడా సంకల్పంతో భక్త మహాశయుల యొక్క అండదండలతో ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఈ హోమం కూడా 30 రోజులు కూడా జరుగుతాయి. కాబట్టి ఏమన్నా ఉంది భక్త మహాశయులు కూడా అందరూ విచ్చేసి తమంతట తాము స్వయంగా అభిషేకం కూడా చేసుకునే ఏర్పాటు చేసామండి. స్వయంగా భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారికి అభిషేకం చేసుకుని ఈ కార్యక్రమాన్ని అంతా కూడా తిలకించి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా భక్తు మహాశయులందరినీ కూడా కోరి ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి పర్యవేక్షకులుగా మాకు పద్మనాభ స్వామివారు, గురుస్వామివారు పర్యవేక్షకులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. అంతేకాకుండా పుర ప్రముఖులు ఇక్కడ ఈ ఇంద్రపాలెంలో ఉన్న అగ్రహారంలో ఉన్న ఈ పురోహితులు, పుర ప్రముఖులు, బ్రాహ్మణ పెద్దలు, గ్రామంలో ఉన్న అందరూ కూడా మాకు సహాయ సహకారాలు, భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఈ కళ్యాణం అంతా కూడా జరుగుతున్నది. ఈ ఆలయ కమిటీ వారు, కమిటీ చైర్మన్ గారు, ఆ గౌరవ అధ్యక్షులైన కడియాల సత్యబాబు గారు, సత్యనారాయణమూర్తి గారు, అలాగే ఈ ఆలయ కమిటీ చైర్మన్ అయిన జగన్నాథం గారు కూడా, ఆలయ కమిటీ వారందరూ కూడా మాకు ఎంతో అండదండలతో ఉంటూ ఈ అగ్రహారంలో ఉన్న అందరూ కూడా అండదండలతో ఉంటూ మాకు ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉన్నారు. సభాయే నమో నమః.